దేశమంతా గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటుంటే ఏలూరు రైతులు రోడ్డెక్కి ఆందోళన బాట పట్టారు. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై రైతులు, కార్మికులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ రైతాంగాన్ని రక్షించాలి, దేశాన్ని కాపాడాలి అంటూ ట్రాక్టర్లు, బైక్లతో భారీ ర్యాలీ చేపట్టారు. పాత బస్టాండ్ నుంచి ప్రారంభమైన ర్యాలీ జూట్ మిల్ ఫ్లైఓవర్ మీదుగా జిల్లా పరిషత్ కార్యాలయం వరకు సాగింది. ఇచ్చిన హామీలు అమలు చేయకుండా కేంద్ర ప్రభుత్వం మోసం చేసిందని విమర్శించారు. రైతులు పండించిన పంటకు మద్దతు ధర ప్రకటించాలని వారు డిమాండ్ చేశారు. అందుకు మద్దతు ధరలు గ్యారంటీ చట్టం తేవాల్సిన అవసరం ఉందన్నారు.
రావడానికి పూర్వం రైతులకు మేలు చేస్తానని, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు పరుస్తానని, రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తానని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన ఇన్ని సంవత్సరాల్లో ఆయన రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయలేదు కదా, రైతులు ఉన్న ఆదాయాలను కూడా తుడిచిపెట్టారు. కొత్తగా మూడు నల్ల చట్టాలను తీసుకువచ్చారు. ఆ నల్ల చట్టాలను రద్దు చేయమని బ్రహ్మాండమైన ఉద్యమం కొనసాగితే చివరికి ఆ చట్టాలను రద్దుపరుస్తానని ప్రజానికానికి క్షమాపణ చెప్పి తీసి వాటిని అటక మీద పెట్టారు తప్ప వాటిని రద్దు చేయలేదు. నరేంద్ర మోడీ గారు రైతే దేశానికి వెన్నెముక, రైతులేనిదే రాజ్యం లేదు అంటూ రైతుకు వెన్నెముక ఎరిచేస్తున్నారు. ఇవాళ రోజుకు ముప్పై మంది రైతులు దేశంలో ఆత్మహత్య చేసుకుంటున్నారంటే అన్నం పెట్టే రైతన్న ఆత్మహత్యలు చేసే స్థితి కలగడం ఈ దేశ దౌర్భాగ్యానికి ఉదాహరణ. నరేంద్ర మోడీ గారు ఈ విధంగా రైతాంగాన్ని నష్టపరుస్తుంటే మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా మోటార్లకు మీటర్లు బిగించి వ్యవసాయం కుంటుపడే పరిస్థితి కల్పిస్తున్నారు. ఆయన మేమే బిల్లులు కడతాం కదా మీకేంటి అంటున్నారు. రేపు మీ ప్రభుత్వం వస్తుందని గ్యారంటీ లేదు. ఇవాళ రేపొద్దున మీరు ఫైవ్ హెచ్పి వరకు ఇస్తామనొచ్చు, సెవెన్ పాయింట్ ఫైవ్ ఇస్తాననొచ్చు, లేదా ఎకరానికి ఇన్ని ఇంత కరెంటే కాల్చాలనొచ్చు. ఇవన్నీ చేస్తే రైతాంగం ఏమైపోతుంది? కాబట్టి నరేంద్ర మోడీ గారు ఆయన విధానాలను మార్చుకోవాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు రైతుల మెడలకు వృత్తాలు బిగించేటువంటి ఆయన మోటార్లకు మీటర్లు బిగించే చట్టాన్ని విధానాన్ని కూడా మార్చుకోవాలని, అలా మార్చుకోకపోతే వీళ్ళిద్దరికీ గుణపాఠం చెప్పడానికి రైతాంగం సిద్ధంగా ఉన్నారని హెచ్చరిక చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం.
రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని చెప్పిన మోడీ ప్రభుత్వం రైతుల ఖర్చుల్ని, రైతుల ఆత్మహత్యల్ని రెట్టింపు చేసిన పరిస్థితి ఉన్నది. ఇది చాలా దుర్మార్గం. కాబట్టి ఇవాళ కేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగానే ఇవాళ దేశ రైతాంగం అట్లాగే కార్మికులు ఐక్యంగా కార్మిక కర్షక ఐక్యతతోటి పెద్ద ఎత్తున పోరాటం చేస్తా ఉన్నాం. కాబట్టి మరొక వైపు ఈ దేశాన్ని కార్పొరేట్ కంపెనీలు లూటీ చేస్తా ఉన్నాయి, వ్యవసాయాన్ని కార్పొరేట్ కంపెనీలు లూటీ చేస్తా ఉన్నాయి. అంటే కార్పొరేట్ కంపెనీల లూటీకి ఇవాళ మోడీ ప్రభుత్వం అవకాశం కల్పిస్తా ఉన్నది. ఇది చాలా అన్యాయం చెప్పేసి భావిస్తా ఉన్నాం. కాబట్టి ఎప్పటికైనా వ్యవసాయాన్ని, రైతాంగాన్ని, దేశ కార్మిక వర్గాన్ని